హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Ravi Prakash, real estate expert and real estate mentor. Amaravati అండి, ఇప్పుడు అందరూ చర్చించుకునే టాపిక్ అమరావతి గురించే. మన తెలుగు రాష్ట్రాల్లో రాబోతున్న న్యూ క్యాపిటల్ సిటీ. ఇక్కడ అంటే కొంతమంది మాట్లాడుతున్న తీరు, నేను ఒక విషయాన్ని అయితే అడ్రస్ చేయదలుచుకున్నానంటే, అసలు కొత్త సిటీస్ నిర్మించటం సాధ్యమా? కొత్త సిటీ నిర్మించటం ఏంటి? ఇలాంటి ఆరోపణలో, మాటలో, comments, whatever it may be, చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. దానికి ఒక క్లారిటీ ఇవ్వటం కోసం చేసే ప్రయత్నమే ఈ వీడియో. న్యూ సిటీస్ నిర్మించటం అనేది ప్రజెంట్ గ్లోబల్ ట్రెండ్ అండి. ఇదైతే అందరూ అర్థం చేసుకోండి. ఎందుకంటే అర్బనైజేషన్ పెరుగుతూ ఉంది, ర్యాపిడ్ అర్బనైజేషన్ జరుగుతూ ఉంది. ఇప్పుడు మన హైదరాబాదే తీసుకుంటే ఇయర్కి వచ్చి ఫైవ్ ల్యాక్ పీపుల్ మైగ్రేట్ అవుతూ ఉన్నారు హైదరాబాద్కి. మనం ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసినా ఈ కంజెషన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాం. సో కొత్త సిటీస్ అవసరం ఇప్పుడు ఇండియా వ్యాప్తంగా ఉంది. ఇప్పుడు ఇండియాలో తీసుకుంటే అయోధ్య కానీ, అంటే అయోధ్య పూర్తిగా న్యూగా కన్స్ట్రక్ట్ చేసిన సిటీ కాదు, ఒక టూ టైర్ సిటీ వాళ్ళు ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది మీరు గమనించండి. అయోధ్య ఇప్పుడు రియల్ ఎస్టేట్ డెస్టినేషన్ అయింది. హైదరాబాద్ ప్రాపర్టీ షోలో అయోధ్య రిలేటెడ్ ప్రాపర్టీ స్టాల్ పెట్టడం జరిగింది. సో ఒకసారి ఆలోచించండి. అలాగే మోపా సిటీ, గుజరాత్లో గిఫ్ట్ సిటీ, మన ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గారి బ్రెయిన్ చైల్డ్ అది. గిఫ్ట్ సిటీ ఫేజ్ వన్ పూర్తయింది, ఇప్పుడు ఎక్స్టెన్షన్కి వెళ్తామన్నారు. దాన్ని ఏఐ క్యాపిటల్ చేస్తానంటున్నాడు నరేంద్ర మోడీ గారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా అండి చాలా సిటీస్ ఇట్లా డెవలప్ అవుతూ ఉన్నాయి. సో కొత్త సిటీ కన్స్ట్రక్ట్ చేయటం సాధ్యమా సాధ్యం కాదా అనేది క్వశ్చనే కాదు. It's possible అండి. ఇప్పుడున్న టెక్నాలజీకి, ఇప్పుడున్న ఆర్కిటెక్ట్స్కి అంతా పాసిబుల్లే. అమరావతి విషయంలో ఇలాంటి అనుమానాలు ఏమన్నా ఉంటే ఆ అనుమానాల్ని పక్కన పెట్టవలసిందిగా నా request, humble request. Plus Amaravati ఒక మంచి నగరంగా రూపుచెందటానికి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయండి. ఎలా అంటే అమరావతికి first strength fifty thousand acres of land bank ఉంది. చిన్న విషయం కాదండి. Fifty thousand acres, thirty five thousand acres రైతులు ఇచ్చున్నారు, fifteen thousand acres government land ఉంది. అంటే fifty thousand acres of land bank అమరావతికి బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్. అలాగే అమరావతి లొకేషన్ని ఒకసారి పరిశీలిద్దామండి. అమరావతి విజయవాడ సిటీకి, విజయవాడ ఇండియాలోనే చెప్పుకోదగ్గ టూ టైర్ సిటీ, ఇది అందరికీ తెలిసిన విషయమే.
విజయవాడ సౌత్ వెస్ట్ పార్ట్ నుంచి టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అమరావతి ఉంది. అలాగే గుంటూరు ఇంకొక టూ టైర్ సిటీ, ఇండియాలోనే ఫైనాన్షియల్ హబ్ లాంటిది అది. నార్త్ సైడ్ ఫోర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అమరావతి లొకేషన్ ఉంది. అలాగే మంగళగిరి, తాడేపల్లి ఇవన్నీ అమరావతికి అటాచ్డ్గా ఉన్న ప్లేసెస్. అంటే అమరావతి సరౌండింగ్స్ ఆల్రెడీ డెవలప్ అయి ఉన్నాయి, న్యూగా డెవలప్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఈరోజు విజ విజయవాడ విజిట్ చేయండి, లేదంటే తాడేపల్లి విజిట్ చేయండి, మంగళగిరి విజిట్ చేయండి, గుంటూరు విజిట్ చేయండి, ఆ చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ విజిట్ చేయండి. అన్నీ కూడా టూ టైర్ సిటీస్. తెనాలి లాంటి సిటీస్ ఉన్నాయి, మచిలీపట్నంలో పోర్ట్ వస్తూ ఉంది. సో ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా క్రియేట్ అయిందండి ఆ చుట్టుపక్కల. హైవేస్ ఉన్నాయి, టూ హైవేస్ ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు బేసిక్గా చేసేది ఏంటంటే సీడ్ క్యాపిటల్ నుంచి ఈ హైవేస్ని కనెక్ట్ చేయటం, లేకపోతే ఈ టూ టైర్ సిటీస్ని కనెక్ట్ చేయటం, ఈ వర్క్ చేస్తూ ఉన్నారు. న్యూ కన్స్ట్రక్షన్ ఎందుకు విజయవాడని క్యాపిటల్ చేయాలి, గుంటూరుని క్యాపిటల్ చేయాలంటే ఎస్ చేయొచ్చండి. గుంటూరుని క్యాపిటల్ చేయొచ్చు, విజయవాడని క్యాపిటల్ చేయొచ్చు. చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడున్న ట్రెండ్లో అన్ని ప్లానెడ్ సిటీస్ వస్తున్నాయి. ప్లానెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇంక్లూజివ్ సిటీస్. ఇంక్లూజివ్ సిటీ అంటే నేచర్తో కలిసి ప్రతి ఒక్కరూ, అంటే నేను నన్ను ఇంక్లూడ్ చేసుకుంటుంది, మిడిల్ క్లాస్ వాళ్ళని ఇంక్లూడ్ చేసుకుంటుంది, హెచ్ఎన్ఐస్ని ఇంక్లూడ్ చేసుకుంటుంది, రిచ్ పీపుల్ని ఇంక్లూడ్ చేసుకుంటుంది. అందరూ కూడా ఒక ప్రాపర్ కైండ్ ఆఫ్ లైఫ్, ఒక మంచి లైఫ్ స్టైల్ ఆ సిటీలో ఉంటుంది. దాన్ని ఇంక్లూజివ్ సిటీ అంటారు. ఇప్పుడు విజయవాడలో, హైదరాబాద్లో ఆల్రెడీ డెవలప్ అయిన ప్లేస్లో అలాంటి ఇంక్లూజివ్ సిటీని కొత్తగా క్రియేట్ చేయలేము. సో టోటల్గా న్యూ ప్లేసులు ఒక క్యాపిటల్ కన్స్ట్రక్ట్ చేయాలని the present government ఒక డెసిషన్ తీసుకుంది. ఇది చాలా మంచి డెసిషన్. ఇదేమీ ఒక మన ఇండియాలో జరిగిన విషయం కాదే, వరల్డ్ వైడ్గా ఇదే జరుగుతూ ఉంది. చాలా చోట్ల చాలా కొత్త సిటీస్ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఉన్నదాన్ని వదిలేసి వైజాగ్ను వదిలేశారు, లేకపోతే గుంటూరును వదిలేశారు, విజయవాడను వదిలేశారు, అక్కడే క్యాపిటల్ పెట్టొచ్చు కదా అనే ఆర్గ్యుమెంట్స్ not right అండి. ప్లానెట్ సిటీని క్రియేట్ చేయాలి, గ్లోబల్ సిటీని క్రియేట్ చేయాలి. వీటన్నిటికీ మించి ఒక ఎకనామిక్ ఇంజన్ని మనం క్రియేట్ చేయాలి. ఎకనామిక్ ఇంజన్ లాంటి సిటీ అయితేనే గ్లోబల్గా మనకు ఫండ్స్ వస్తాయి. విజయవాడకి గుంటూరుకి గ్లోబల్గా ఫండ్స్ ఎలా వస్తాయండి? రావు కదా. Because they are not planned cities. Two tier సిటీసే, potential ఉన్న సిటీసే, ఫైనాన్షియల్ హబ్సే, బిజినెస్ సిటీసే, కానీ they are not planned cities. Proper drainage లేదు, ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ప్రాపర్ కైండ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ లేదు. ఇలా కాస్మోపాలిటన్ కల్చర్కి కావాల్సిన ఫెసిలిటీస్ అక్కడ లేవు, క్రియేట్ చేయలేము ఇప్పుడు.
అదే బేర్ ల్యాండ్ తీసుకుని ఒక twenty thousand acres thirty thousand acres తీసుకొని దానిలో water bodies already Krishna river ఉంది, కృష్ణా బ్యాంక్స్ మీద అమరావతి సిటీ ఉంది. అలాగే దీనిలో fifty one percent of the land green belt వదిలేస్తున్నారు. అలాగే ప్లానెడ్గా నైన్ సిటీస్ వస్తున్నాయి. నైన్ సిటీస్లో అడ్మినిస్ట్రేషన్ సిటీ ఉంటుంది, జ్యుడిషియల్ సిటీ ఉంటుంది. ఇట్లా అన్ని సెక్టార్స్ కలిసి ఒకే చోట వర్క్ చేయటానికి, ప్లస్ ఎవరు ఏ వర్క్ మీద వచ్చినా కూడా ఆ నైన్ సిటీస్లోనే, అంటే ఒకే ప్లేస్లో వాళ్ళ వర్క్ అంతా ఫినిష్ చేసుకుని వెళ్ళొచ్చు. వాళ్ళు గ్లోబల్ సిటీ అంటే వేర్ పీపుల్ can walk అండి, వేర్ పీపుల్ can cycle. అంతేగాని బెంజ్లోనో ఆడిలోనో ఫ్లాషీ బిల్డింగ్స్ కనిపిస్తే గ్లోబల్ సిటీ కాదు. బెంజ్ ఆడి కనిపిస్తుంది, కానీ మీద రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళే వ్యక్తికి సౌకర్యం లేదు. మన హైదరాబాద్లో కూడా అదే జరుగుతూ ఉంది. So Amaravati is such kind of city అండి. మీరు బెంజ్లో తిరగండి హ్యాపీ, నడుచుకుంటా తిరిగేవాడు కూడా హ్యాపీగా ఉంటారు. ఇది కొంచెం అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. Planned city and world class ఇన్ఫ్రాస్ట్రక్చర్తో అమరావతి రాకపోతుంది. కాకపోతే టైం పడుతుంది ఇలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, ఓవర్ నైట్ జరగదు కదా. ఇది ఇంపాసిబుల్ అంటే hundred percent possible. So new city construct చేయటం ఏంటి అనే ఆరోపణ బేస్లెస్ అండి, ప్లస్ ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అది. సో ఇదైతే వెరీ క్లియర్. ఇంకా వరల్డ్లో ఎలాంటి సిటీస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు చెప్పమంటే నేను సిరీస్ ఆఫ్ సిటీస్ చెప్తాను మీకు. వీక్లీ టూ త్రీ వీడియోస్ ఇవ్వమంటే ఇస్తాను. మనకన్నా అమరావతి కన్నా చాలా తక్కువ రిసోర్సెస్లో, ఈవెన్ డిజర్ట్స్లో న్యూ సిటీ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నారు. సౌదీ అరేబియా లైన్ అనే సిటీ కన్స్ట్రక్ట్ చేస్తుంది రియల్ ఎస్టేట్ బేస్ మీద. అమరావతి కూడా రియల్ ఎస్టేట్ బేస్ మీద కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇది తెలుసుకోండి. Six thousand acres of land bank దానికోసం ప్లాన్ చేసి పెట్టారు. అమరావతిలో ఒక లెవెల్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ బ్యాంక్ని ఎకనామిక్ ఇంజన్స్కి, అంటే వరల్డ్లోనే big big economic engines, Amazon కావచ్చు, గూగుల్ కావచ్చు, యాపిల్ కావచ్చు, whoever it may be, వాళ్ళకి సెల్ చేసి ల్యాండ్స్ని ఈ మనీతో మళ్ళీ అమరావతిని డెవలప్ చేస్తారు. అంటే అమరావతి సెల్ఫ్ సఫిషియంట్ సిటీ, ఎవరో ఫండ్స్ ఇవ్వాలనేది లేదు. ఇనీషియల్ స్టేజ్లో వరల్డ్ బ్యాంకు, ఏషియన్ bank, World Bank, Asian Bank already అమరావతిలో ఇప్పుడు పర్యటిస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ లోన్ వస్తుందని చెప్తా ఉన్నారు. అలాగే ఈరోజు news almost sixty thousand crores of loan అమరావతికి రాబోతుందని తెలుస్తూ ఉంది. Fifteen thousand crores already central government ఇచ్చింది. ఇన్నర్ రింగ్ రోడ్ వస్తుంది, అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది.
మనం ఊహించనంత అద్భుతమైన సిటీ ఆంధ్రప్రదేశ్లో ఫామ్ అవబోతుంది. ఇదైతే వాస్తవం. But we have to wait. ఇవన్నీ జరుగుతాయా అంటే జరుగుతాయి అని నమ్మితే మనం బెనిఫిట్ పొందుతాం. జరగదు అనుకుంటే, జరగదు అనుకునే పీపుల్ ప్లీజ్ don't invest అండి. అంత అవసరం కూడా లేదు. So Amaravati is the happening city అండి. ఇండియాలో ఇండియన్ సింగపూర్ లాంటి సిటీ ఒక టెన్ ఇయర్స్లో మనం అమరావతి రూపంలో చూడబోతున్నాం. ఇదైతే పక్కా. సో కొత్త సిటీ సాధ్యమా సాధ్యం కాదా అనే ఆలోచన అయితే దయచేసి చేయొద్దు. వీటిని పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడొద్దంటే general real estate industry point of వ్యూలోనే చూడండి. అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎనీవే, thank you అండి. అలాగే అమరావతి రిలేటెడ్ అంటే ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, లేకపోతే మీరు చేసిన ఇన్వెస్ట్మెంట్స్ తాలూకా ఎలాంటి అడ్వైస్ కావాలన్నా, గైడెన్స్ కావాలన్నా మీరు ఎప్పుడైనా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చి nine one double three seven two double eight double eight అండి. Thank you.